ఈ రోజు మూడు వేల రూపాయలు జగనన్న ఈటు అనేది ఇది దేశ చరిత్రలో భారతదేశ చరిత్రలో ఇంతవరకు ఎక్కడ కూడా ఈ దేశంలో ఈ ప్రపంచంలో ఎక్కడ కూడా ఈ లే అది ఒక జగన్మోహన్ రెడ్డి గారి ఇదే చంద్రబాబు నాయుడు తెలుగుదేశం మీడియా శాలరీ నీలేరు అమ్మ లోన్లీలేరు రెండో నెల నుంచి స్టార్ట్ చేశారు నాలుగు సంవత్సరాలు అయిపోయింది ఎలక్షన్ పోతున్నాయి ఇంకా మూడు నెలల్లో జగన్మోహన్ రెడ్డి గారు ఏదనుకుంటే అది సాధించాడు భగవంతుడు ఆయన చేయబట్టుకున్నాడు ప్రజలు ఆయన చేయబట్టి ఒక పక్క భగవంతుడు చెయ్య ఒక పక్క ప్రజలు చెయ్య నమ్మకంతో ముందుకు పోయినాడు కాబట్టి ప్రజలు దేవుడు రెండు కలిసానికి వాన రూపంలో కూడా ఏ టైం ఆ టైం వాన పట్టడం జరిగింది ఈ రోజు వాళ్ళకి తెలుగుదేశాలకు పిలుస్తా ఉండా మీరు ఎందుకు చేయలేదు నలభై సంవత్సరాలు పోటీగాడు కదా పెద్ద పోటీగాడు వీళ్ళు ఎందుకు చేయలేకపోయినావు మూడు వేల రూపాయలు నువ్వెందుకు ఒడి లేపినావు నువ్వెందుకు ముప్పై ఒక్క లక్ష రూపాయలు ఇల్లులు ముప్పై ఒక్క లక్ష ఇల్లు ఎందుకు లేపినావు నువ్వెందుకు ఈ రోజు బీసీలకి అందరు కూడా సమభాగంలో ఈ రోజు వాళ్ళకి పోస్ట్ ఇవ్వడం జరిగింది మహిళలు ఫిఫ్టీ పర్సెంట్ ఇవన్నే కాకుండా జగన్ అన్న ఈ రోజు పేదవాడు ఎక్కడ ఉన్నాడో అక్కడ బట్టలు నొక్తి ఇంటికే డబ్బులు నువ్వెందుకు చేయలేకపోయినావు నువ్వు బోకర్ వ్యవస్థ పెట్టినావు జగన్మోహన్ రెడ్డి గారు ప్రజలకి ఈ రోజు డైరెక్ట్ గా నిజంగా మనం రామరాజ్యం అంటారు ఇదిరా ఒరిజినల్ రామరాజ్యం అంటే సత్య ఉండే రాజ్యం ఇది మీదంతా బెకాయల్ రాజ్యం దొంగల రాజ్యంలో మీరున్నారు కాబట్టి ప్రజలు మీ సైడ్ లేరు మీడియా మీ సైడ్ ఉంది జనాలు జగన్మోహన్ రెడ్డి సైడ్ ఎన్ని కూడా చెప్పేది సోషల్ మీడియాలో రకరకాలు వస్తున్నాయి ఎన్ని జనాలు ఎవరు నమ్మరు ఖచ్చితంగా మళ్ళీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు అవుతారు కాలాశల్లో ఖచ్చితంగా ప్రజలందరూ ఆశీర్వాదంతో మరలా మేము ఎమ్మెల్యే అవుతాం దొంగలందరూ కూడా నాలుగున్నర సంవత్సరాలు ఏడ దొంగున్నారు తెలియదు ఇప్పుడు వస్తున్నారు మరి ఏది కాటు లాగా ఏదైతే మనం కచ్చూరు పండ్లమ్ వాళ్ళకి ఇప్పుడు వస్తున్నారు జనాలు ఎవరు నమ్మరు ఖచ్చితంగా పేద ప్రజల సైడ్ మసూదు రెడ్డి ఉంటాడు ఈ దేశంలో ఈ రాష్ట్రంలో ఎక్కడ చేయనట్టుగా ఈ కాళాసు ప్రజలకి ఏ అవసరం వచ్చినా కూడా ఫోన్ నెంబర్ ఇచ్చినా ఏకైక ఎమ్మెల్యే మసూద్ రెడ్డి ఉంటాడు ప్రజలకి గడప గడపకి ఈ రోజు ఎవరు వచ్చినా కూడా రాత్రి పదకొండు అయినా మా ఎమ్మెల్యే సైడ్ ఇంటికి వస్తున్నారు వన్ నాట్ ఎయిట్ ఎంత ఫేమస్ కాళాశాల మసూదు రెడ్డి కూడా అంత ఫేమస్ పేదవాళ్ళకి ఏ అవసరం కూడా ఫోన్ డైరెక్ట్ గా ఫోన్ చేస్తా ఉన్నారు జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు దేవుడితో సమానం అయిపోయినాడు ఈ రోజు అన్ని ఇచ్చి ఓపెన్ గా వంద మార్కు సంప తీసిన మహానుభావుడు జగన్మోహన్ రెడ్డి గారు నువ్వు ఫెయిల్యూర్ అవుడు ఫెయిల్యూర్ ఎవరైనా నమ్ముతారా పాస్ అయినాడు వంద మార్కులు అందులో సెకండ్ క్లాస్ గా ఫస్ట్ క్లాస్ అమ్మ పాస్ అయిన జగన్మోహన్ రెడ్డి గారు ఈ రోజు ఈ రాష్ట్రానికి ఈ దేశానికి ఒక నిదర్శనంగా నిలిచాడని చెప్పి తెలియజేస్తున్నాను నమస్తే జై జగన్ ఇప్పుడు ఆరు పథకాలు చించేస్తాడు వచ్చా ఆరు వందల పథకాలు చిన్న ఆయన ఆరు పథకాలు అప్పుడు ఎందుకు చేయలేకపోయినావు నాయన అప్పుడు ఎందుకు చేయలేకపోయినావు